రాముడు అంగదుణ్ణి పిలిచి, నువ్వు ఒక్కసారి రావణుడి దగ్గరికి వెళ్ళి యుద్ధానికి ముందు రాయబారం పంపించి నా వైపు నుంచి చెప్పవలసిన మాటలు చెప్పించడం అన్నది మర్యాద కనుక ఈ మాటలు నేను చెప్పినవి వెళ్ళి చెప్పు అని చెప్పి రాయబారిగా అంగదుణ్ణి పంపిస్తున్నాడు. గత్వా సౌమ్య దశగ్రీవం బ్రూహి మద్వచనాత్కపే లంఘయిత్వా పురీం లంకాం భయం త్యక్త్వా గతవ్యతః. నువ్వు మనసులో సంకోచం భయం ఏమీ పెట్టుకోకుండా రావణాంతఃపురానికి వెళ్ళి సభలో ఉన్నటువంటి రావణాసురుడికి నా మాటలుగా చెప్పు. భ్రష్ట శ్రీకగతైశ్వర్య ముమూర్షో నష్టచేతస ఋషీణాం దేవతానాంచ గంధర్వాప్సరసాం తథా. ఐశ్వర్యము భ్రష్టమైపోయేటటువంటి స్థితిని చేరిపోయినటువంటి వాడా, మరణమునందు ఇచ్చ కలిగి ఇంకా మృత్యువు ఆసన్నమైపోతున్న వేళ చిత్తము సక్రమంగా పనిచెయ్యనటువంటి స్థితిని పొందినవాడా, ఇత పూర్వం నీ చేత హింస పొందినటువంటి ఋషులు కానీ గంధర్వులు కానీ అప్సరసలు కానీ ఏ మార్గంలో వెళ్ళిపోయారో అదే మార్గంలో నువ్వు కూడా వెళ్ళిపోవడానికి సిద్ధపడు. నాగానామధ యక్షాణాం రాజ్ఞాంచ రజనీచర యచ్చ పాపం కృతం మోహాత్ అవలిస్తేన రా రాక్షస తస్య పాపస్య సంప్రాప్త పుష్టిరద్య దురాసదా. నువ్వు ఇత ఇత పూర్వం అనేక మందిని బాధించావు, నాగుల్ని బాధించావు, యక్షుల్ని బాధించావు, రాజుల్ని బాధించావు. ఇంతమందిని ఇబ్బంది పెట్టినటువంటి దాని యొక్క పాప ఫలితం విష్టిరద్య దురాసదా, ఇప్పుడు అనుభవించడానికి నువ్వు సిద్ధపడు. దాని కొరకే నేను వచ్చాను. నూనం మధ్య గతో దర్ప స్వయంభూ వరదాననజ యస్య దండధరస్తేహం దారాహరణకర్షిత దండం ధారయమాణస్తు లంకం ద్వా లంకాద్వారే వ్యవస్థిత. నువ్వు నా భార్యని అపహరించి తీసుకొచ్చి లంకాపట్టణంలో బందీకృతురాల్ని చేశావు. ఆమెని హింసించినటువంటి పాపానికి తగిన పరిహారం నీకు విధించడం కోసమే దండం ధారయమాణస్తు, నేను ధనస్సు పట్టుకుని లంక లంకాద్వారే వ్యవస్థిత, లంకాద్వారమునందు నిలబడి ఉన్నాను. నీకు ధైర్యం ఉంటే యుద్ధానికి రా. పదవీం దేవతానాంచ మహర్షీణాంచ రాక్షస రాజీ రాజర్షీణాంచ సర్వేషాం గమిష్యసి మయాహతః. నువ్వు నా చేతిలో మరణించిన తరువాత ఇత పూర్వం ఎంత మందిని బాధ పెట్టి నిష్కారణంగానో చంపేశావు, మహర్షుల్ని, రాజర్షుల్ని, రాజుల్ని. ఇప్పుడు నువ్వు పాపము చేసిన ఫలితంగా వాళ్ళు వెళ్ళిన దారిలో పెడతావు. వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా నువ్వు వాళ్ళని చంపావు. నువ్వు చేసిన తప్పులకు ఫలితంగా నిన్ను నేను సంహరిస్తాను, నువ్వు వాళ్ళ వెనక వెళ్ళిపోదువు గానివి అని బలేన ఏన వై సీతాం మాయయా రాక్షసాధమ మా మతిక్రామయిత్వా త్వం హృతానాం స్తన్నిదర్శయ. నువ్వు సీతమ్మని అపహరించడానికి నేను ఉండగా సాధ్యం కాదని మోహపెట్టి మాయా రూపంలో మృగాన్ని పంపించి నన్ను దూరంగా పంపించి సీతమ్మని అపహరించావు. దానికి తగిన ఫలితాన్ని నువ్వు అనుభవించాలి కదా. అరాక్షసమిమం లోకం కర్తాస్మి నిశితైః శరైః నచేచ్చరణమభ్యేషి మాముపాదాయ మైథిలీం. నువ్వు ఇంతకాలం చేసిన దోషాలకు గాను ప్రాయశ్చిత్తంగా ఇక పైన లోకంలో రాక్షసుడన్నవాడు మిగలడానికి వీల్లేదు. కాబట్టి మొత్తం రాక్షస కులం నశించిపోయే విధంగా నేను రాక్షసులందరినీ కూడా పరిమారుస్తాను. ధర్మాత్మా రక్షసాం శ్రేష్ఠ సంప్రాప్తోయం విభీషణ లంకైశ్వర్యం ధ్రువం శ్రీమాన్ అయం ప్రాప్నోత్యకంటకం. నీ సోదరుడైనటువంటి విభీషణుడు నా పక్షానికి వచ్చి నన్ను ఆశ్రయించాడు. ఆయనని లంకాపట్టణానికి రాజుగా అభిషేకించాను. కాబట్టి ఇక పైన లంక ఆయనకు చెందుతుంది. యుద్ధస్వమాధృతిం కృత్వా శౌర్యం ఆలంబ్య రాక్షస ముచ్చైరైస్వం రణేశాంత తతఃపూతో భవిష్యసి. నువ్వు యుద్ధానికి వచ్చి నా చేత సంహరింపబడి చేసిన పాపములకన్నింటికీ కూడా పరిహారం చెల్లించుకుని విడుదల పొందుతూ గనివి. యద్వా విశసి లోకాం స్త్రీన్ పక్షిభూతో మనోజవ మమ చక్షుష్పదం ప్రాప్య నజీవన్ ప్రతియాస్యసి. నువ్వు పక్షి రూపాన్ని పొంది నీకున్నటువంటి శక్తితో మూడు లోకములు తిరగడానికి సిద్ధపడుతున్నా నిన్ను విడిచిపెట్టడానికి మాత్రం నేను సిద్ధంగా లేను. బ్రవీమి త్వాం హితం వాక్యం క్రియతాం ఔర్ధ్వదైహికం సుదృష్టా క్రియతాం లంక జీవితంతే మయి స్థితం. ఇక మళ్ళీ నువ్వు అంతఃపురంలోకి వెళ్ళడం, నువ్వు రాజుగా పరిపాలన చెయ్యడం, నీ వారందరితో సంతోషంగా ఉండడం ఇక సాధ్యం కాదు. కాబట్టి నీకు ప్రేతకార్యం చెయ్యడానికి శరీరము పతనమైపోయిన తరువాత జరగవలసినటువంటి ఉత్తర క్రియలకి ఏర్పాట్లు కూడా చేసుకుని వచ్చేసేయి. లంకాపట్టణం ప్రీతితో నిర్మించినది కాబట్టి దానిని వంక నువ్వు సావధానంగా సంతోషంగా చూడు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇక నీ ప్రాణములు నీ చేతిలో లేవు. జీవితం తే మయి స్థితం, నీ ప్రాణములు నా చేతిలో ఉన్నాయి. నేను ఎప్పుడు తీసేద్దాం అనుకుంటే అప్పుడు తీసేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇంకా నువ్వు బ్రతకడం నీ చేతిలో ఉందన్న ఆశ పెట్టుకోకు అని అంగదుడి చేత రాయబారం పంపిస్తే యథాతథంగా రాముడు ఏది చెప్పాడో అంగదుడు అదే చెప్పాడు. రాముడికి రావణుడికి అక్కడ తేడా.
ఈ మాటలు రాముడివి అని అంగదుడు దూతగా చెప్తే వెంటనే రాక్షసుల్ని పిలిచి పట్టి ఈయన్ని వధించండి అన్నాడు. నలుగురు రాక్షసులు వచ్చి అంగదుణ్ణి పట్టుకున్నారు. పట్టుకోగానే అంగదుడు విశేషమైన వేగంతో ఆ ప్రాసాదము యొక్క గోపురం మీదకి వెళ్ళి నలుగురిని దులిపేసి కింద పడేస్తే ఆయన యొక్క ఉద్ధతికి ప్రాసాదం యొక్క గోపురం బ్రద్దలైపోయింది.